మరొకసారి మీ అందరినీ కలుసుకోవడానికి ఈ ఛానల్ ద్వారా మీ గృహాల్లోనికి రావడానికి దేవుడిచ్చిన మహాకృపను బట్టి ఈ వర్తమానాల్ని మరి శ్రద్ధగా వింటున్న మీ అందరిని బట్టి కూడా దేవాది దేవునికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. నిన్నటి దినాన్ని ఆత్మ యొక్క స్థితిగతులు, మన ఆత్మ అనగా దేహములో ఉన్న ఆత్మ పరసంబంధమైన ఆత్మగా మార్చబడాలి అంటే ఎలా ప్రేమించాలో, ఎలా ఆజ్ఞలు గైకొనాలో, ఆ ఆత్మ మనలో ఎలాగ ప్రవేశిస్తుందో నిన్నటి వర్తమానంలో మనం విన్నాం. ఆ వర్తమానాన్నే ముందుకు కొనసాగిద్దాం. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యోహాను సువార్తలోనే 15వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందాం. తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును. మీరు మొదటి నుండి నా యొద్ద ఉన్నవారు గనక మీరును సాక్ష్యమిత్తురు అనే మాట 26, 27 వచనాల్లో మనకి కనిపిస్తుంది. 14వ అధ్యాయము 13వ వచనములో తండ్రిని వేడుకుంటాను, ఆదరణకర్తను మీ యొద్దకు పంపిస్తాను. ఆదరణకర్త అంటే నిన్నటి దినాన్ని మనము ధ్యానించాం, మన బాధ్యత వహించువాడు ఆదరణకర్త. ఇక్కడ వ్రాయబడిన మాట ఏమిటంటే తండ్రి యొద్ద నుండి, ఈ ఆత్మ ఎవరి యొద్ద నుండి వస్తుందట? తండ్రి యొద్ద నుండి, దేవాది దేవుని యొద్ద నుండి. తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబో ఆదరణకర్త సిద్ధపడిపోయిందని చెబుతున్నాడు. అక్కడైతే వేడుకుంటానని చెబుతూ ఉన్నాడు. క్రీస్తు వేడుకున్న ఆ విజ్ఞాపనని తండ్రి ఆలకించాడు, పంపడానికి సంసిద్ధమైందని కనబడుతూ ఉంది ఇక్కడ. తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ. మరలా మనము 14వ అధ్యాయంలో ఆయన స్వరూపం ఏమిటనేది నిన్నటి దినాన్ని ధ్యానించాం. సత్యస్వరూపి అంటే వాక్యమై ఉన్నవాడు యేసు ప్రభు, వాక్యముగా వచ్చినవాడు యేసు ప్రభు. ఆ వాక్యాన్ని తిరిగి మనకి జ్ఞాపకం చేయడానికి వచ్చినవాడు ఈ సత్యస్వరూపి అయిన ఆత్మ. అందుకనే సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును. చెబుతున్న మాట ఏమిటంటే, ఆయన ఎందుకు వస్తూ ఉన్నాడంటే, నేనైతే శిలువ బలియాగము ద్వారా లోక పాపములను మోసుకొని పోవు గొర్రె పిల్లగా వచ్చాను, మీ పాపములన్నిటికీ విమోచనకర్తగా వచ్చాను, మీ పాపములు తీసివేయడానికి వచ్చాను, నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి వచ్చాను. అయితే నేను మరణించాలి, మరణము నన్ను బంధించదు గనక మరలా నేను పునరుత్థానుడినవ్వాలి. ఏ స్థలములో నుండి వచ్చానో ఆ స్థలములోనికి వెళ్ళడానికి ఆరోహణం అవ్వాలి. అప్పుడు మీరు అనాథలుగా ఉండిపోతారు. మీకు ఆదరణకర్తను కావాలి, మీ బాధ్యతను వహించడానికి మరొకరు కావాలి. ఆ మరొకరే పరిశుద్ధాత్మ. వచ్చి ఆయన చేసేది ఏమిటంటే, ఆత్మ వచ్చినప్పుడు ఆయనట అనగా పరిశుద్ధాత్ముడట నన్ను గూర్చి అంటే క్రీస్తుని గురించి సాక్ష్యం ఇస్తాడు. ఆయన ఇచ్చిన సాక్ష్యం ఆధారమే. ఆయన 2025 సంవత్సరాల క్రితము జన్మించి కేవలము 3.5 సంవత్సరాలు జీవించి మానవాళి నిమిత్తమై బలియాగమయ్యి ఆరోహణమై తండ్రి కుడిపార్శ్వమును కూర్చున్న పరిశుద్ధాత్మ లోకమంతటిలో కూడా కుమారుని యొక్క సాక్ష్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. అదే చెప్పాడు యేసు ప్రభు. మనం 16వ అధ్యాయము 13వ వచనాన్ని చూస్తే యోహాను సువార్తలోనే, అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఎందుకు ఈ ఆత్మను దేవుడు మనకు అనుగ్రహించాడు అంటే సర్వసత్యములోనికి నట. సర్వసత్యం ఏదై అంటే వాక్కులే, దేవుని వాక్యమే. పరిశుద్ధ గ్రంథము పరసంబంధమైన జీవితాన్ని మానవుడు పొందుకోవడానికి, భూ సంబంధముగా ఉన్న మానవుడు ఎలాగ పరసంబంధముగా ప్రయాణము చేయాలో బోధించేదే పరిశుద్ధ గ్రంథం.
అందుకనే ఇక్కడ అంటున్న మాట ఏమిటంటే, మిమ్మును సర్వసత్యములోనికి నడిపిస్తాడు. ఆయన తనంతట తానే ఏమీయు బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను ఆయన మీకు తెలియజేయును. ఇక్కడ చెబుతున్న మాట అది. ఆయన తనంతట తానేమి బోధించడట. తండ్రివి ఏమైతే ఉన్నాయో పరసంబంధమైనవి బోధిస్తాడు. ఏ ప్రాణత్యాగము ద్వారా మానవుని ఎడల మానవుల్ని ప్రేమించి వెళ్ళాడో యేసు ప్రభువుని గురించి వివరిస్తాడు. ఆ ప్రేమను మనము పొందుకోవాలి అంటే, ఆ వాక్యము మనలో స్థిరపడాలి అంటే, ఆ సత్యవాక్యమునట ఆయన సాక్ష్యముగా బోధిస్తాడట. సంభవింపబోవు సంగతులు పరిశుద్ధ గ్రంథం అదే. రాబోయే దినాలలో నీవేమవుతావో తెలియపరిచేది పరిశుద్ధ గ్రంథం. దేవునితో నీవు సఖ్యత లేకపోతే, పరిశుద్ధత లేకపోతే, పరిపూర్ణత లేకపోతే నీ అంతిమ స్థితి యొక్క గతి స్థితులు ఎలాగుంటాయో తెలియపరిచేది పరిశుద్ధ గ్రంథం. మానవుడికి ఆత్మజ్ఞానాన్ని నేర్పేది. అందుకే ఈ పరిశుద్ధ గ్రంథము మనం ఎందుకు ధ్యానించాలి, ఎందుకు వినాలి, ఎందుకు పాటించాలి, ఎందుకు అనుసరించాలి అంటే ఆత్మజ్ఞానాన్ని పొందుకోవడానికే. అందుకనే ఇక్కడ చెబుతున్న మాట, ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయును గనుక నన్ను మహిమపరుచును. పరిశుద్ధాత్ముడు చేసేది ఏమిటంటే, కుమారుణ్ణి ఎలా మహిమపరచాలో నీకు నాకు నేర్పుతున్నాడు. ఆయన మహిమపరుస్తున్నాడు, మనము మహిమపరచాలని. అందుకని ఆయన గురించి సాక్ష్యం ఇవ్వడానికి పరిశుద్ధాత్మ వచ్చాడు అని పరిశుద్ధ గ్రంథము మనతో చెబుతున్నది. యోహాను సువార్త 15వ అధ్యాయము 27వ వచనములో చదువుకున్న మాట, మీరు మొదటి నుండి నా యొద్ద ఉన్నవారు గనక మీరును సాక్ష్యమిత్తురు. పరిశుద్ధాత్ముడు ఆయన గురించి సాక్ష్యం ఇస్తాడు, మనము కూడా ఆయన గురించి సాక్ష్యం ఇస్తామట. ఈ శిష్యులతో చెబుతున్న మాట ఏమిటంటే, మొదటి నుండి మీరు నాతో ఉన్నారు గనుక మీరును నా గురించి సాక్ష్యం ఇస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు ఎలా సాక్ష్యం ఇస్తాడు అనేది 16వ అధ్యాయము 13, 14 వచనాల ద్వారా మనము ధ్యానించాం. అయితే మీరు మొదటి నుండి ఈ శిష్యులందరూ ఆయనతో ఉన్నవారు గనక వారి గురించి చెబుతూ అంటున్న మాట ఏమిటంటే, నా యొద్ద ఉన్నవారు గనక మీరును సాక్ష్యం ఇస్తారు.
సువార్త రాసిన యోహానే పత్రికలు వ్రాస్తూ యోహాను పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదివితే వారు ఎలా సాక్ష్యం ఇచ్చారనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. జీవవాక్యమును గూర్చినది, ఆది నుండి ఏది ఉండినో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము. చెబుతున్న మాట, యోహాను యేసు ప్రభువుతో ఉన్నవాడు. యోహానుని ఒక ప్రత్యేకమైన రీతిలో వర్ణించబడింది. ఆయన రొమ్మున ఆనుకున్నవాడు యోహానని. యోహాను అంటున్నాడు, జీవవాక్యమును గూర్చని మొదటి మాట అంటున్నాడు. జీవవాక్యం అంటే అర్థం ఏమిటంటే మనల్ని బ్రతికించేది. ఆ బ్రతికించే వాక్యము గురించి నేను మీకు సాక్ష్యము చెబుతూ ఉన్నాను. ఆది నుండి ఏది ఉండెనో అంటే యేసు ప్రభువు 2025 సంవత్సరాల క్రితము జన్మించిన దగ్గర నుండి చెప్పటంలా, ఆదిలో నుండి ఉన్నవాడు ఆయనే గనక ఆది నుండి ఏది ఉండెనో, ఏది మేము వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మేమేదో యాదాలాపముగా మీకు ప్రకటించటం లేదు, కానీ మేము నిదానించి కనుగొన్నామంటున్నాడు. సశరీరుడిగా ఉన్న యేసు ప్రభువుతో 3.5 సంవత్సరాలు ప్రయాణము చేసిన యోహాను అంటున్న మాట ఏమిటంటే, ఆయన్ని మేము గ్రుడ్డిగా నమ్మలేదు, నిదానించి నమ్మాం. ఈ దినాన్ని మనము కూడా యాదాలాపముగా వాక్యాన్ని వినటం, యాదాలాపముగా వాక్యాన్ని చదవటం, యాదాలాపముగా యేసు ప్రభువుని అంగీకరించటం, యాదాలాపముగా భక్తిని చేయితే మనకు క్రీస్తుని గురించి పరిపూర్ణముగా అవగాహన కాదు. ఆయనను గూర్చి మనకు పూర్తిగా అవగాహన కావాలి అంటే నిదానించి కనుగొనాలట. ఎలా నిదానించి ఆయన్ని కనుగొంటాము అంటే ఆయన వాక్కులే. మానవాళికి ఏదైతే ఈ జీవగ్రంథాన్ని ఇచ్చాడో, జీవగ్రంథములో ఆయన గురించి ఏం చెప్పబడిందో, జీవగ్రంథములో నీ గురించి ఏం చెప్పబడిందో వాటిని నిదానించి చూడటంలోనే ఆయన ఎవరో మనము సాక్ష్యం చెప్పగలుగుతాం. యోహాను తన అనుభవాన్ని చెబుతూ ఉన్న మాట, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అదే మీకు తెలియజేస్తూ ఉన్నా. ఒక్కటి పురాణాలు మీతో మాట్లాడటంలా, ఎరగని విషయాలు ఎరిగి ఉన్నట్లుగా మీతో మాట్లాడటంలా. యేసు ప్రభువుతో మేము ప్రయాణము చేశాం, యేసు ప్రభువుని మేము నిదానించి కనుగొన్నాం, ఆయనలో ఉన్న దైవత్వాన్ని చూశాం. జీవప్రదాతగా ఈ లోకంలోనికి వచ్చాడని, ఈ లోకంలోనికి ఆయన ఎందుకు వచ్చాడో మేము పరిశీలించాం అని చెబుతూ రెండో వచనములు అంటున్నమాట, ఆ జీవము ప్రత్యక్షమాయను. ఆది నుండి ఏ జీవమైతే ఉందో ఆ జీవము క్రీస్తు ద్వారా ప్రత్యక్షమాయను. తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి. ఎంత అద్భుతకరమైన మాటను, అద్భుతకరమైన సాక్ష్యాన్ని యోహాను భక్తుడు చెబుతూ ఉన్నాడో చూడండి. ఆ నిత్య జీవమును మేము చూచి, నిత్య జీవము మనకి ఎక్కడ కనిపిస్తుంది అంటే ఈ దేహమును విడిచిన తర్వాత, ఆ నిత్యత్వములోనికి వెళ్ళిన తర్వాత ఆ నిత్యత్వము యొక్క ఉనికి మనకి తెలుస్తుంది. కానీ భూ సంబంధముగా ఉన్న యోహాను అంటున్నాడు, నిత్య జీవమును మేము చూచి, అంటే యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చి ప్రకటించిన సువార్త ఏమిటంటే, ఇదిగో పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనక మారు మనస్సు పొందండి. ఎవరైతే మారు మనస్సు పొందుతారో, మారు మనస్సు అనగా అర్థం ఏమిటంటే మరులు కొల్పబడటం. గత ఆలోచనలు, భౌతికమైన ఆలోచనలు దైవిక సంబంధమైన ఆలోచనలుగా మారటం, శరీర సంబంధమైన క్రియలు దైవ సంబంధమైన క్రియలుగా మారటం. ఆయన వాగ్దానం చేసిన పరలోక ఆ పట్టణాన్ని మనము దృశ్యముగా మనకు కనబడకపోయినా విశ్వాసముతో దానిని చూడగలుగుతాం. ఒకానొక దినాన్ని నేను ఆ స్థలంలో ఉండాలి అంటే ఏ వాక్యము ద్వారా నేను కడగబడ్డానో ఆ వాక్యమును నేను అంగీకరించాలని ఆలోచన కలిగిన వారికి ఈ అనుభవం కలిగి ఉంటుంది. అందుకే ఆ నిత్య జీవమును మేము చూసి ఆ జీవమును గురించట సాక్ష్యం ఇస్తున్నారు. ఏ మాట అయితే పరిశుద్ధాత్మ నా గురించి సాక్ష్యం ఇస్తారు. మొదటి నుండి మీరు నాతో ఉన్నారు గనక మీరు నాకు సాక్ష్యం ఇస్తారు. మరి ఆ సాక్ష్యమే కదా యేసు ప్రభు ఆరోహణమయ్యాడు. ఆరోహణమైన తర్వాత అపోస్తులు అదే బోధ చేశారు. బాప్తీసమిచ్చి యోహాను వచ్చాడు. పరలోక రాజ్యము సమీపించుతున్నది గనక మారు మనస్సు పొందమన్నాడు. బాప్తీసమిచ్చి యోహాను లోకాన్ని విడిచాడు. యేసు ప్రభు వచ్చాడు, అదే మాట చెప్పాడు. యేసు ప్రభు విడిచి వెళ్ళాడు. అపోస్తులందరూ కూడా ఈ మారు మనస్సు గురించే చెప్పారు, ఈ నిత్య జీవము గురించే చెప్పారు. ఈ నిత్య జీవములోనికి వెళ్ళాలి అంటే మనకు ఒక దర్శనము కావాలి. ఆ దర్శనం ఏమిటంటే నిత్య జీవమును చూచే అనుభవము కావాలి. అదృశ్యమైనది ఉన్నవనుకోవటమే నిరీక్షణ గనక, విశ్వాసమునకు ఆధారము గనక, ఆ నిరీక్షణ మనకు ఎప్పుడైతే కలిగి ఉన్నదో ఆ నిరీక్షణ ద్వారా మనము ఆ నిత్య జీవంలోనికి వెళతాం. యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చింది అందుకే, ఆదరణకర్తను మనకి పంపించింది అందుకే, మనలో నివాసము చేస్తానని ఆయన వాగ్దానం చేసినది కూడా అందుకే. అందుకని ఆయనకు మనము సాక్షులుగా ఉండాలి. సాక్షులుగా ఉండాలి అంటే యోహాను సువార్త 16వ అధ్యాయము 7-8 వచనాల్లో రాయబడిన మాటలు మనం ధ్యానిందాం. అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. నేను వెళ్ళిన ఎడల ఆయన మీ యొద్దకు పంపుదును. ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును. ఇక్కడ చెబుతున్న మాట, ఆయన ఎందుకు వస్తున్నాడు? మరలా యేసు ప్రభువుల వారు చెబుతూ ఉన్నారు, నేను వెళ్ళాలి, నేను వెళితే మీకు ప్రయోజనకరం, నేను వెళ్ళాక ఆదరణకర్త వస్తాడు, అందుకని నేను వెళ్ళాలి, అది మీకు ప్రయోజనకరం. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును, ఆయన వచ్చి పాపమును ఒప్పింపజేస్తాడట. క్రైస్తత్వం అదే. ఏ మానవుడు కూడా తన జ్ఞానమును బట్టి పరిశుద్ధుడు కాలేడు. వాక్యమును అంగీకరించుటను బట్టి, పాపమును ఒప్పుకోవటమును బట్టి. ఇక్కడ ఆయన చేసే కార్యాలు రాయబడి ఉన్నాయి. మూడు విషయాలకు ఆయన వస్తున్నాడు. మొదటిది ఏమిటంటే పాపమును ఒప్పింపజేయడానికి వస్తూ ఉన్నాడట. మనలో ఉన్న ఆ పాప పంకిలము ఏమిటో వాక్యము ద్వారా వెల్లడిపరుస్తూ ఉన్నప్పుడు దానిని విడిచిపెట్టటమే పాపమును ఒప్పుకొని విడిచిపెట్టటం. అందుకే బాప్తీసమిచ్చి యోహాను అంటాడు. ఆయన దగ్గరికి బాప్తీసానికి వచ్చిన వారితో అంటున్నాడు, సర్ప సంతానమా మీకెవరు బోధించారు అంటున్నాడు. అందుకని మూడు కార్యాలు ఆయన చేయడానికి ఈ లోకంలోనికి వస్తున్నాడు. ఒకటి, పాపి అయిన మానవుడు పాపాన్ని ఎలా విడిచిపెట్టాలో ఆ గ్రహింపుని ఇవ్వడానికి పరిశుద్ధాత్మ దేవుడు వస్తూ ఉన్నాడు. అందుకని ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు దేవుని నీతిని నెరవేర్చువారుగా మనల్ని ఆయన తయారు చేయడానికి ఆయన వస్తూ ఉన్నాడు. పాపం అంటే ఏమిటో మొదట గ్రహించినప్పుడే నీతి అంటే ఏమిటో గ్రహించగలుగుతాం. పాపము మానవుల్లో ఉంటే ఎలాంటి పరిణామాలు జరుగుతాయో గ్రహించినప్పుడే ఆ పాపాన్ని విడవటానికి ఇష్టపడతాం. పాపమును ఎవరైతే విడిచిపెట్టారో, పాపమనగా ఏమిటి అనేది పరిశుద్ధ గ్రంథమే చెబుతుంది. ఆజ్ఞ అతిక్రమమే పాపమని. అందుకే మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురని గత వర్తమానములు ఆయన చెప్పిన మాటకు కారణం అదే. అందుకని ఆయన పాపమును ఒప్పింపజేస్తాడు. రెండోది, నీతిని గూర్చియు తీర్పును గూర్చియు. ఒకవేళ దేవుని నీతిని మనము నెరవేర్చకపోతే తీర్పు ఒకటి ఉంది. ఆ తీర్పు దినాన్ని దేవుని దగ్గర మీరు నిలవబడినప్పుడు మీ క్రియలు ఏమై ఉన్నావో వాటిని బట్టి తీర్పు తీర్చబడుతుంది. గనుక జాగ్రత్త కలిగి ఉండండి అని చెప్పడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడట. ఆయన రావడానికి కారణం అదే. అపోస్తుల కార్యాలు మనము చూస్తే మొదటి అధ్యాయములోని 8వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. ఆయన ఆరోహణమవుతూ చెప్పిన మాట. ఇంకా సమయం అయింది, పరిశుద్ధాత్మ మీ మీదకు వస్తుంది, మీరు శక్తిని పొందుకుంటారు. అప్పటి వరకు మీరు నిరీక్షణ కలిగి ఉండండి, యెరూషలేముని విడిచి వెళ్ళవద్దు.
మీ సొంత ఆలోచనలు వద్దు, మీరేమి చెయ్యాలో నేను పంపబో ఆదరణకర్త మీకు వెల్లడిస్తాడు అని చెప్పి ఎవరైతే శక్తిని పొందుకుంటారో మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములందంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పాను. ఈ శిష్యులతో చెబుతున్న మాట. ఆరోహణమైనప్పుడు వారు అక్కడ నిలవబడి ఉన్నారు. వారితో చివరి మాటగా చెబుతూ, ఇదిగో నేను వెళుతూ ఉన్నాను, మీకు వాగ్దానము చేసినది వస్తుంది, వచ్చినప్పుడు మీరు ఆదరణ పొందుతారు, మీ బాధ్యతను ఆదరణకర్తకు అప్పగిస్తున్నాను, అతడు నా వాటిలోని మీకు బోధిస్తాడు, అప్పటి వరకు మీరు నిరీక్షణ కలిగి ఉండమని చెప్పినప్పుడు వారు మేడగదిలో 10 దినములు ప్రార్థన చేసినట్లుగా 14వ వచనములో మనకు కనబడుతుంది. 14వ వచనం అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 14వ వచనములో, వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి అనే మాట ఇక్కడ కనబడుతుంది. ఆ కాలమందట 15వ వచనములో ఇంచుమించు 120 మంది సహోదరులతో కూడి ఉండగానే మాట కూడా కనబడుతుంది. 2వ అధ్యాయము మొదటి వచనములో పెంతెకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక శబ్దము ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. యోహాను సువార్త 14వ అధ్యాయము 13వ వచనములో ఆత్మ పంపబో ఆత్మ గురించి మనం విన్నాం. అపోస్తుల కార్యాల్లో వాగ్దాన ప్రకారముగా పంపిన ఆత్మను గురించి మనం విన్నాం. ఆత్మను పొందుకున్నప్పుడు వారు శక్తిమంతులయ్యారు. ఆత్మను పొందుకున్నప్పుడు సాక్షులయ్యారు. ఆత్మను పొందుకున్నప్పుడు క్రీస్తుని గురించి సాక్ష్యము చెప్పగలుగుతారు. ఆత్మను పొందుకున్నప్పుడు సాక్ష్యము కలిగిన భక్తి విశ్వాస జీవితాన్ని కొనసాగించగలుగుతారు. అందుకని గత వర్తమానములోను ఈ వర్తమానములోను ఆత్మ రావలసిన అవసరత ఏమిటి అనేది మనము పరిపూర్ణముగా తెలుసుకోవడానికి దేవుడు కృపను దయచేశాడు. రాబోయే వర్తమానములో దేహమును ధరించని ఆత్మ ఏంటో, దేహమును విడిచిన ఆత్మ ఏమిటో కొన్ని వర్తమానాలు మనము ధ్యానించుకుందాం. ఈ మాటలు దేవుడు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. అందరికీ వందనాలు. మనల్ని బహుగా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.